నెక్స్ట్ ప్రోమోలో మాయ అవని ఇంటికి వచ్చి అన్నపూర్ణాదేవి దగ్గర ఉన్న ముక్కు పుడకని అలాగే చూస్తూ ఉంటుంది. అంతలో అక్కడికి అవని వచ్చి, మేడం రండి కూర్చోండి అని చెప్పగానే వెంటనే నవ్వుతూ కూర్చొని, if you don't mind నా కోసం నువ్వు జ్యూస్ తీసుకురాగలవా అని మాయ అడగగానే, షూర్ మేడం 5 మినిట్స్ లో తీసుకొస్తాను అని చెప్పేసి అవని కిచెన్ లోకి వెళ్తూ ఉంటుంది. ఇక మాయ అవని కిచెన్ లో జ్యూస్ తయారు చేస్తూ ఉండగా చూసి ఇప్పుడు అప్పుడే రాదని గ్రహించి వెంటనే లేచి మెల్లిగా అమ్మవారు ముక్కు పుడక ఉన్న పూజ గదిలోకి వెళ్ళి ఆ ముక్కు పుడక వైపు చూస్తూ, నా అదృష్ట శక్తితో ఈ ముక్కు పుడకని మాయం చేస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఆ ముక్కు పుడక మీద తన మాయ ప్రభావం చూపిస్తూ ఏవేవో మంత్రాలు చదివి ఇక మెల్లిగా ఆ ముక్కు పుడకని చేత్తో తీసుకోబోతూ ఉంటుంది. అంతలో అవని జ్యూస్ తయారు చేసి మాయ కోసమని తీసుకొని వస్తూ ఉంటుంది. మరి మాయ ముక్కు పుడకని తీసుకోగలుగుతుందా? ముక్కు పుడక మాయ తీసుకునేటప్పుడు అవని వచ్చి చూస్తుందా? ముక్కు పుడకని అవని అమ్మవారు మాయ నుండి ఎలా కాపాడుకోగలుగుతారో నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.